ఇప్పుడు దేవుడే మాట్లాడుతున్నాడు ఏమని అంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. రే పిల్లలు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అంటే దాని అర్థం ఏంటి? తల్లి గర్భాన్ని మోస్తున్న సమయం దగ్గర నుంచి ఆ కొడుకు చనిపోయేంత వరకు లేదా ఈ తల్లి చనిపోయేంత వరకు ఆ భారాన్ని మోసే ఏకైక వ్యక్తి తల్లి. అవునా? తండ్రి అతను తిన్నా తినకపోయినా, అతను ఒక పూట పస్తున్నప్పటికీ కూడా బిడ్డలకి మూడు పూటలా పెట్టాలి అన్న ఒక ఉన్నతమైన లక్షణం కలిగిన వాడు తండ్రి. అవునా? ఈరోజు గమనించండి ప్రియులారా, రాబోతున్న రోజులు ఇంకా దారుణంగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే సగానికి సగం చాలా దారుణంగా మారిపోయింది. బిడ్డల వ్యవస్థ చాలా దారుణంగా మారిపోయింది.